కాకపోతే శాస్త్రం వేరు, ఆచారం వేరు. ఆచారం అంటే ఆచరించటం ద్వారా స్థిరపడింది. చాలా కాలంగా కొన్ని శతాబ్దాలుగా మనం వీటిని తీసేయడం అన్నది ఆచరించాం.
అవునమ్మా.
ఈ ఆచరించటానికి కూడా కారణం ఏమిటంటే అనేక కారణాలుగా యుద్ధాల్లోనూ వాటిల్లోనూ యువకులైనటువంటి వాళ్ళు చనిపోతూ ఉంటే వారి భార్యలు ఇంటి దగ్గర ఉండిపోయి వాళ్ళు మరేమో యవ్వనంలోనే ఉంటారు యువకులు భార్యలు.
అవును.
మరి వాళ్ళకి యవ్వనంలో ఉండడం వల్ల వాళ్ళ అందచందాలు చూసి ఎవరైనా వాళ్ళ మీద కన్నేయచ్చు. వీళ్ళు కూడా నువ్వు అందంగా ఉన్నావని అంటే లొంగిపోవచ్చు. ఇలాంటి సామాజికంగా ఉండే అక్రమ సంబంధాలను నివారించటానికి ఈవిడికి భర్త లేదు అని తెలియజెప్పేటట్టుగా, అందం కనపడకుండా ఉండడానికి, అందంగా ఉన్న వాళ్ళని చూస్తే కూడా అందహీనులు అనిపించేటట్టుగా వాళ్ళకున్న అందం కనపడకుండా ఉండడానికి వాళ్ళకి ఇవన్నీ తీసి భర్త లేడు అని గుర్తు ఉండేటట్టుగా చేయడం జరిగింది తక్క సమాజంలో వచ్చినటువంటి ఒక ఆచారం అలవాటుగా వచ్చిందే తప్ప ఇది శాస్త్రంలో మాత్రం ఎక్కడా మనకి లేదు.
ఆచారం. ఓకే.
అయితే పువ్వులు మొదలైనటువంటివన్నీ భోగ వస్తువులు గనక ఏదైనా భర్తతో కలిసి ఆనందంగా ఉండడం కోసం ఇవన్నీ ఉన్నాయి. భర్త లేనప్పుడు తనకు ఆనందం ఏముంది ఒక్కతీను.